హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను simple blouse cutting చూపిస్తానండి. ఈ బ్లౌజ్ లెంత్ 13.5 ఉంది, ఇంకా వేస్ట్ వచ్చి 38.5 అండి. చాలా చిన్న బ్లౌజు. ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో, ఎక్కడా ముడతలు లేకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి ఈరోజు నేను. దీని ఇక్కడ ఒక లైన్ కొట్టుకున్నాను. లైన్ కొట్టుకున్న తర్వాత 13.5 ఉందండి బ్లౌజ్ లెంత్. 13.5 ఇక్కడికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం ముందుకెళ్ళి మళ్ళీ ఇక్కడ కూడా ఒక మార్క్ చేసేసుకోవాలి మనము. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కేల్ తీసుకొని లైన్ కొట్టేసుకోవాలి. మనము ఇలా స్ట్రైట్గా కొట్టుకోవాలనుకుంటాం కానీ అది కుదరదండి, అలా ఎప్పుడు చేయకండి. మీరు స్కేల్ సాయం కంపల్సరీ తీసుకోండి. తర్వాత బ్యాక్ నడుము ఎంత ఉందో చూసుకుంటున్నాను. 14 ఇంచెస్ ఉందండి. 14ని ఆఫ్ చేసుకుంటే 7 ఇంచెస్ అండి. 7 ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. 7 ఇక్కడ పెట్టుకున్న తర్వాత మళ్ళీ 2 పాయింట్స్ తక్కువ 1 ఇంచ్కి ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ కూడా మనము డాట్ పట్టుకుంటాం కాబట్టి మనకి ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అయితే నెక్ ఎంత ఉందో చూసుకుందాం ఇప్పుడు. నెక్ తర్వాత షోల్డర్ చూసేసుకుందాము ఒకేసారి. చూడండి, నీట్గా బ్లౌజ్ని ఇలా చక్కగా పర్చేసుకోండి. పర్చేసుకున్నాక ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకుంటే 5 ఇంచెస్ ఉందండి. 5 ఇంచెస్ ప్లస్ షోల్డర్ వచ్చి 2 ఇంచెస్ అండి. ఇప్పుడు మనము ఇక్కడ 2.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత 2 ఇంచెస్ షోల్డర్కి పెట్టుకుంటున్నాను. ఈ బ్లౌజ్ కంటే కూడా 1 ఇంచ్ 1.5 ఇంచ్ డౌన్ చేయమన్నారండి నెక్. ఇప్పుడు మనం ఇది ఎంత ఉందో చూసుకుందాము. ఓకే, 10 ఇంచెస్ ఉందండి. ఇప్పుడు మనము 10.5 వరకు పెట్టుకోవాలి, ఎందుకంటే దీనికి ప్యాచ్ వర్క్ ఉంది. మళ్ళీ కిందికి దిగిపోతే చాలా డీప్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇక్కడ వరకు లైన్ తీసుకున్నాను. ఇక్కడ మనము 2.5 పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ కూడా లైన్ గీసేసుకోవాలి. ఇది చాలా చిన్న బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ 5 ఇంచెస్కి అముల్ డౌన్ పెట్టుకుంటున్నాను. అముల్ డౌన్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక లైన్ గీసేసుకున్నాను ఇక్కడ నుంచి ఇక్కడికి. తర్వాత బ్లౌజ్ తీసుకొని సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర నుంచి అండర్ ఆర్మ్స్ దగ్గర జాయింటింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. 10 ఇంచెస్ ఉంది. నెక్ డౌన్ వరకు చూసుకుంటున్నాను. 10 ఇంచెస్ ఉంది. ఇక్కడ నుంచి 10 ఇంచెస్ నుంచి ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి. చూసుకొని దీన్ని ఆఫ్ చేసుకుంటున్నాను. చూసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకొని 1/4 to 2 inches ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 1/4 to 2 inch దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. ఒక లైన్ గీసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మనము ఇది ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి వస్తుంది. ఇక్కడ కూడా ఒక లైన్ గీసుకోవాలి, స్ట్రైట్ లైన్ గీసుకోవాలి.
ఇదిగోండి, ఇలా గీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆముల్ రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు అమల్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. అమల్ రౌండ్ ఎంత ఉందో 7.5 ఉందండి. ఇది ఎంత ఉందో కూడా చూసుకుందాం మనము. చూడండి, కరెక్ట్గా 7.5 వచ్చిందనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ నుంచి కింది వరకు మనం ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత పావుతక్కువ 2కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, కింద కూడా పెట్టేసుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఒక మార్జిన్ గీసేసుకోవాలి. ఇలా గీసుకొని ఇక్కడ కూడా కొంచెం కరెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. 8 ఇంచెస్ ఉంది కదా, 8 ఇంచ్ 2 పాయింట్స్ తక్కువ 8 ఇంచెస్ ఉంది. దాన్ని మనము ఇలా ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకొని ఒక 3.5 ఇంచ్ వరకు ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. మార్క్ పెట్టుకొని లైన్ గీసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా గీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ వచ్చి మనము హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలన్నమాట. ఇలా పైకి తీసి ఇలాంటి స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసేసుకోవాలి. ఇక్కడికి పైకి వెళ్ళిన దానివల్ల ఏ ప్రాబ్లము ఉండదండి. ఎందుకంటారా, మనం ఇక్కడ నెక్ తీసుకుంటాం కదా, నెక్ డీప్ ఎక్కువగా ఉంది కదా, అప్పుడు ఇది ఏమవుతుందంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది కిందికి జారిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే ఇలా కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము అలా తీసుకోకుండా దీన్ని నెక్ని కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇంకా కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంకా అసహ్యంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం మందికి బొర్రు ఉందనుకోండి, ఇది పైకి లేసిపోతూ ఉంటుందండి, ఇంకా అసహ్యంగా ఉంటుంది అనమాట. తర్వాత మనం దీనిపైన ఫ్రంట్ కూడా గీసుకుందాము. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ డాట్ పాయింట్ ఉంది కదా మనది, చెస్ట్ డాట్ పాయింట్, అక్కడ వరకు పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా పెట్టుకొని ఒక మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత షేప్ డౌన్ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇది డాట్ పాయింట్, ఇది డాట్ పాయింట్ డౌన్ ఇది, ఓకేనా. తర్వాత ఇక్కడ బ్లౌజ్ జాయింట్ దగ్గర తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి, క్రాస్ పట్టి బ్యాక్ సైడ్ అనమాట ఇది. తర్వాత హుక్స్ పట్టి సైడ్ తీసుకొని బ్లౌజ్ని ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా నీట్గా పరుచుకోవాలి. మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పర్చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా వచ్చింది నెక్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ గీసుకోవచ్చు మనము. నేనైతే ఇప్పుడు దీనికి రౌండే పెడుతున్నాను.
పెట్టిన తర్వాత ఇప్పుడు మనకు క్రాస్ పట్టి ఇక్కడ వరకు ఉందండి. మనం ఇక్కడ వరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకొని తర్వాత మనము డాట్ పట్టుకుంటాం కాబట్టి దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ఇక్కడ వరకు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇక్కడ ఆముల్ జాయింట్ ఉంది కదండి, అక్కడ వరకు చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటున్నాను. 9 ఇంచెస్ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 9 ఇంచెస్ ప్లస్ ఇంకా మనం డాట్ పట్టుకుంటాం కాబట్టి ఇక్కడ దానికోసం కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఓకేనా? అయితే ఇప్పుడు మనము బ్లౌజ్ బ్యాక్ సైడ్ కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం బ్యాక్ కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనము స్లీవ్స్ కటింగ్ చేసుకుందాము. స్లీవ్స్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. 9 ఇంచెస్ ఉందండి. 9 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఒక లైన్ గీసుకున్నానండి. మళ్ళీ పైపింగ్కి కావాలనుకుంటే మనము ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ గీసుకోవాలి, లేదా మడిచి అయినా కుట్టేసుకోవచ్చు మనము. తర్వాత ఇక్కడ బ్లౌజ్కి 9 ఇంచెస్ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇది 30 ఇంచెస్ లోపలే ఉంది కాబట్టి మనము దీనికి 3 ఇంచెస్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది డౌన్కి. ఇది చిన్న బ్లౌజే, 30 ఇంచెస్ లోపే ఉంది కదండి వేస్ట్. అయితే మనము దీనికి 3 ఇంచెస్ వరకే పెట్టుకుంటే సరిపోతుంది. 30కి పైన ఉంటే మనం 3.5 అలా తీసుకోవాల్సి వస్తుంది డౌను. ఇప్పుడు మనము 3 ఇంచెస్ మాత్రమే తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పెట్టి చూసుకుంటున్నాను. 4.5 ఉంది, అంటే 9 ఇంచెస్ ఉంది. 9 ఇంచ్ని ఆఫ్ చేస్తే 4.5. ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. తర్వాత అమూల్ రౌండ్ వచ్చి 15 ఇంచెస్ ఉంది కదా, 15 ఇంచ్ని ఆఫ్ చేస్తే 7.5. మనం 7.5 అక్కడ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ 6.5 పెట్టుకుంటున్నాము. హాఫ్ ఇంచ్ తగ్గించేస్తున్నాను. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి 7 ఇంచెస్ వస్తుంది. మనం లో దిగుతాం కాబట్టి హాఫ్ ఇంచు ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఓకేనా? తర్వాత షేప్ గీసేసుకుంటున్నాను. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసేసుకుంటున్నాను. తర్వాత 1.75 to 2 inches వరకు ఒక మార్క్ పెట్టుకొని మనం స్లీవ్ కటింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము లో కట్ చేసేసుకోవచ్చండి.
ఈ వీడియోలో బ్యాక్ ఇంకా స్లీవ్స్ మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో వచ్చి ఫ్రంట్ ఇంకా క్రాస్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. లెంత్ ఎక్కువైపోతే వీడియో స్కిప్ చేసేస్తున్నారనమాట, కొంతమందికి అర్థం కూడా కాకుండా పోతుందనమాట. అందుకని సగం సగం చూపిస్తానండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ చేయడం వల్ల ఇంకొకరికి చేరుతుందండి. ప్లీజ్ లైక్ చేయడం కూడా మర్చిపో.